అమ్మాయిలే కానీ అదరహో అనిపించే ఆలోచనా శక్తి వారి సొంతం. అవకాశమిస్తే ప్రతి రంగంలో తమదైన మార్కు చూపిస్తామన్న సంకల్పం, ఆటుపోట్లు ఎదురైనా పట్టు విడవని ధైర్యం, వీటన్నింటినీ పునికి పుచ్చుకుంటూ జాతీయ స్థాయి ఈ రేస్ పోటీల్లో అదరగొట్టారా అమ్మాయిలు. అబ్బాయిలకు సరిసమానంగా ఈ వాహనాన్ని రూపొందించి ఈ బాహా సే India 2025 రేస్లో అద్భుత ప్రదర్శన చేశారు. మరిన్ని విశేషాలు వారిని అడిగి తెలుసుకుందాం, పదండి.
మెదక్ జిల్లా నర్సాపూర్ బీవీఆర్ఐటి కళాశాలలో జరుగుతున్నటువంటి జాతీయ ఈ బాహా ఈ రేస్ విద్యుత్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మొత్తంగా దాదాపు 77 టీమ్స్ వచ్చినాయి. దాంట్లో ప్రత్యేకించి ఈ మహిళా యూత్ ఎవరైతే ఉన్నారో యువత వాళ్ళ పూర్తిగా సొంతంగా వాళ్ళే ఈ వాహనాన్ని తయారు చేయడం దగ్గర నుంచి ఈ కాంపిటీషన్ పూర్తయ్యే వరకు కూడా పూర్తి బాధ్యత వహిస్తున్నారు. అయితే అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతున్న మహిళలు కూడా ఈ రంగంలో కూడా ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని తయారు చేయడంలో ముందడుగు వేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వాళ్ళ టీంతో ఒకసారి మాట్లాడదాం, అది ఎలా తయారు చేశారనేది. అమ్మ చెప్పండి, ఈ ప్రస్తుతం ఇంత 77 టీముల్లో కూడా మహిళలు తక్కువ ఉన్నారు, ఎక్కువగా ఈ బాయ్స్ అయితే ఉన్నారు. పూర్తిగా మీరు వాహనం తయారు చేయడంలో మహిళలే ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఫస్ట్ అసలు ఎవరు స్ఫూర్తిగా తీసుకున్నారు, దీన్ని ఎలా తయారు చేశారు?
ఈ కాంపిటీషన్కి రావడానికి మా కాలేజ్ మేనేజ్మెంట్కి thanks చెప్పుకోవాలి. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ కాంపిటీషన్స్కి. వేరే కాలేజెస్ ఏమీ రావు, that too all India wide competition. మొత్తం కాలేజే అంతా చూసుకొని దట్ మన కాలేజ్లోనే హోస్టింగ్ జరుగుతుంది. All women's team in the all 78 teams చాలా ప్రౌడ్గా ఉంది ఈ రోజు ఇక్కడ ఉన్నందుకు. And special thanks to chairman sir for hosting our event in our college. And ఈ వెహికల్ తయారు చేయడానికి మాకు నియర్లీ 7 మంత్స్ పడుతుంది. That too all women's team. మేము చాలా హార్డ్ వర్క్ చేస్తాము. ఈ వెహికల్లో steering, suspension, braking, design, power train ఇలాంటి సబ్ సిస్టమ్స్ ఉంటాయి. మేము అందరం డివైడ్ అయ్యి ఒక్కొక్కరం ఒక్కొక్క వర్క్ చేస్తూ ఉంటాము. ఇలా అందరూ డివైడ్ అయ్యి అందరూ కొలాబరేట్ అయ్యి వర్క్ చేయడం వల్ల మేము ఇక్కడ వరకు వచ్చాము. అలానే మా ఫ్యాకల్టీ కోఆర్డినేటర్స్కి, అలానే మా డిపార్ట్మెంట్కి స్పెషల్ thanks అసలు ఈ ఈవెంట్ని హోస్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు. This is the 8th year we are participating in eBaha SA India 2025, and also special thanks to Baja SA India for conducting these competitions.
ప్రధానంగా ఈ వెహికల్ చెకప్ కాంపిటీషన్లో ఏ ఏ అంశాలను పరిగణలో తీసుకుని చెకప్ చేస్తారు?
లైక్ ఫస్ట్ టెక్నికల్ ఇన్స్పెక్షన్ అని ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక రూల్స్ అనేవి ఇస్తారు. అవన్నీ మనం వెహికల్లో కరెక్ట్గా చేసుకుని రావాలి. ఫస్ట్ 2 డేస్ టెక్నికల్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది. టెక్నికల్ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత మనం బ్రేక్ టెస్ట్కి వెళ్తాము. అక్కడ బ్రేక్ టెస్ట్ జరుగుతుంది. బ్రేక్ టెస్ట్ అయిన తర్వాత అప్పుడు మన వెహికల్ రన్ చేసి like acceleration, sledge pull, manoeuvrability, endurance, SNT ఇవి డైనమిక్ ఈవెంట్స్ జరుగుతాయి. లాస్ట్ డే ఎండ్యూరెన్స్ జరుగుతుంది 4 అవర్స్. ఈ ఎండ్యూరెన్స్లో అన్ని టీమ్స్ అంటే ఆల్మోస్ట్ 40 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తాయి. ఆ 40 టీమ్స్లో one of the team is ours team, which is one and only women's team in our India.
women's team in our Andhra Pradesh, that too from Bhimavaram. చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను మన టీమ్ ఆంధ్రప్రదేశ్ నుండి, that Bhimavaram నుండి రావడం, that all girls team.
అమ్మ, మీరు చెప్పండి, క్లాస్ రూమ్లో నేర్చుకున్న ఈ పాఠాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
Yes sir, obviously sir. Like when coming to the academics, మేము ఏంటంటే సార్ మెకానికల్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ తీసుకున్నాం. ఇక్కడ ఏదైతే మేము ప్రాజెక్ట్ చేస్తున్నామో majority mechanical and electrical people అనే వాళ్ళు ఎంగేజ్ అయి ఉంటారు sir. So mechanical and electrical is more about practical things. So ఏదైతే మనం not only theoretical knowledge, మనకి అప్లికేషన్ ఓరియంటెడ్ నాలెడ్జ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికి తగ్గట్టు మేము ఆ అప్లికేషన్ అనేది మేము ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో చేస్తూ ఉంటాం సార్. మేము మేబీ మే క్లాసెస్లో మేము ఇలా డిజైన్ చేయాలి సో అండ్ సో అని చెప్పి మేము చదువుకుంటే, మేము ఇక్కడ యాక్చువల్గా మేము కొన్ని సాఫ్ట్వేర్స్ యూస్ చేసి మా అంతటి మేము ఫస్ట్ ఒక రోల్ కేసి ఒక ఫ్రేమ్ని ఎలా డిజైన్ చేయాలి, కొన్ని కాంపోనెంట్స్ని ఎలా డిజైన్ చేయాలి, ఎలాంటి అనాలిసిస్ చేయాలి, ఎలా టెస్ట్ చేసుకోవాలి, అలా మేమంటూ ఒక గన్ చార్ట్ ప్రిపేర్ చేసుకొని ఒక ప్రాజెక్ట్ ప్లాన్ అనేది మెయింటైన్ చేసుకొని దానికి తగ్గట్టు మేము స్టెప్ బై స్టెప్ వెళ్తాం సార్. అండ్ దీంట్లో కూడా ఓన్లీ మెకానికల్ అన్నా కాదు, మెకానికల్, ఎలక్ట్రికల్ అలా వేరే వేరే బ్రాంచెస్తో మల్టీ డిసిప్లినరీ ప్రాజెక్ట్స్.
అంటే మొత్తం ఈ ఖర్చు ఎవరు భరిస్తారు? మొత్తం ఎంత మీ వెహికల్ ఖర్చు ఎంత ఉండొచ్చు?
Vehicle nearly 5 to 6 lakhs అవుతుంది ప్రతి ఇయర్ చేయడానికి. దీనికోసం అని చెప్పి కాలేజ్ సైడ్ నుంచి మాకు సపోర్ట్ వస్తుండే, అడిషనల్గా స్టూడెంట్స్ కాంట్రిబ్యూషన్ కొంచెం ఉంటుండే సార్. మిక్స్డ్గా ఈ వెహికల్ అనేది చేయడం జరుగుతుంది.
ఇలాంటి వెహికల్స్ తయారు చేయటం వలన ఫ్యూచర్లో మీకు ఎలాంటి ఉపయోగాలు, అంటే ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
ఎస్, లైక్ మేము ఇంత ప్రాక్టికల్గా తెలుసుకున్నామంటే like industries are expecting that students అనే వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి అని చెప్పి ఎక్స్పీరియన్స్ చేస్తుంది. సో ఎక్కడ చెప్పాలంటే కాలేజ్ మేనేజ్మెంట్ ఇండస్ట్రియల్ రెడీ పీపుల్ని వాళ్ళకి ఇస్తుంది. అండ్ then మేము ఇక్కడ ఏదైతే ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నామో ఎస్ఏఈ బాహా అనే దాంట్లో కూడా మాకు రిక్రూట్మెంట్, ఆన్ సైట్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మేము కావాలనుకుంటే మేము మా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము అటెండ్ అవ్వచ్చు. ఇంటర్వ్యూ మేము క్రాక్ చేయగలిగితే మాకు డైరెక్ట్ ప్లేస్మెంట్ అనేది ఉంటుంది సార్. If not ఇక్కడ కాకపోయినా కానీ కాలేజ్లో అయినా కానీ ఏదైనా కంపెనీస్ వచ్చినా కానీ మాకు ఒక యాడ్ ఆన్ ఉంటుంది సార్. లైక్ ప్రాజెక్ట్ చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. Because మేము మా హ్యాండ్స్ ఆన్ చేసాం కాబట్టి something else, something different from others. So మేము అది ఎప్పుడైతే రిప్రజెంట్ చేస్తామో మాకు ఎక్కువ స్కోప్ ఉంటుంది, like what skills we had అని చెప్పి.
సార్, మీరు చెప్పండి, మీ కాలేజీ నుంచి ఈ విద్యార్థులకి ఎలాంటి ప్రోత్సాహం ఉంటుంది? అలాగే గతంలో కూడా మీ కాలేజీ తరపు నుంచి ఈ పోటీల్లో పార్టిసిపేట్ చేసి బహుమతులు ఏమైనా గెలుచుకున్నారు?
సో ఇందులో చాలా అవార్డ్స్ ఉంటాయండి. లైక్ అంటే మీరు వెహికల్ని మనం ఎంత తక్కువ వెయిట్తో చేస్తాం అనేది కొన్ని ఇట్లాంటి అవార్డ్స్ ఉంటాయి. అలాగే యాక్సలరేషన్ అంటాం, ఒక డిస్టెన్స్లో ఎంత స్పీడ్ ఫాస్ట్గా మనం వెళ్ళగలుగుతాం అనేది ఉంటుంది. అట్లాగే ఇందులో చాలా పర్ఫార్మెన్స్ వైజ్ చాలా ఉంటాయి. కాస్ట్ అంటే ఎంత తక్కువ కాస్ట్ మనం మ్యానుఫ్యాక్చర్ చేయగలిగాం వెహికల్. డిజైన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన వెహికల్ ఎంత స్ట్రాంగ్గా ఉంది. అలాగే స్లెడ్జ్ పుల్ అంటారు, లైక్ అంటే ఇది ట్రాక్టర్ కట్టి ట్రాక్టర్ని పుల్ చేస్తాం. ఇవన్నీ ఏంటంటే మనం ఎంత స్ట్రాంగ్గా మనం వెహికల్ బిల్డ్ చేసాం అనే దాన్ని బట్టి ఉంటుంది.
సో ఇవన్నీ ఏంటంటే ఒక ఇండస్ట్రీలో ఏవైతే ప్రాక్టీసెస్ ఉంటాయో, జనరల్గా ఒక కస్టమర్ వెహికల్ని కొనాలంటే మనకి ఏదైనా కార్ కొనాలి, ఏదైనా ఏం ఆలోచిస్తారు? మనకి ఎక్కువ మైలేజ్ కావాలి, తక్కువ కాస్ట్లో కావాలి, మంచి డిజైన్ కావాలి, మంచి ఫీచర్స్ కావాలి. సో ఇవన్నీ కూడా వెహికల్లో మనం తయారు చేసి మనం కాంపిటీషన్లో చేస్తాం. ఈ కాంపిటీషన్లో దీని స్ట్రెంత్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, లేకపోతే క్వాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ టెస్టులు అన్నీ పెడతారు. ఈ టెస్ట్ అన్నిటికీ రేటింగ్ ఉంటుంది, స్కోర్స్ ఉంటాయి. సో ఆ స్కోర్స్లో ఎవరైతే టాప్ వస్తారో వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఉమెన్స్ టీమ్ ఇది. మేము భీమవరం నుంచి వచ్చామండి. దీనికి అందరికీ ప్రోత్సాహం అంటే మా చైర్మన్ శ్రీ విష్ణురాజు గారి ప్రోత్సాహం అని చెప్పాలి. సో మేమందరం కూడా యాజ్ ఏ అడ్వైజర్స్గా, యాజ్ ఏ మేనేజర్ సపోర్ట్ వీళ్ళందరికీ ఇస్తూ ఉంటాం. వీళ్ళకి ఏది కావాలన్నా సరే, ఫెసిలిటీస్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఇంకా వేరే ఏదైనా అడిషనల్గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వటం, ఫైనాన్స్ కానీ ఏదైనా ఇవ్వటం, టెక్నికల్ గైడెన్స్ ఏమైనా ఇవ్వటం. ఇన్ కేస్ టెక్నికల్ గైడెన్స్ ఏదైనా వీళ్ళు ఎందులో లాగ్ ఉంటే, సో దాని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ నుంచి బయట నుంచి పిలిపించి, సో వాళ్ళకి ఆ నాలెడ్జ్ని మనం ఇవ్వటం. అలాగే మన ఆల్రెడీ పాస్ అవుట్ అయిన ఆలమ్ని ఉంటారు, వాళ్ళతోటి వీళ్ళతో మీటింగ్స్ పెట్టించి, సో వీళ్ళని ప్రోత్సహించటం, ఎక్కడైతే మన గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ అట్లా ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటామండి.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు, విద్యార్థులను ప్రోత్సహించి భవిష్యత్తులో తమ ఉనికిని చాటుకోవడం, అదేవిధంగా రాబోయే రోజుల్లో విద్యుత్ రంగం అయితే మరింత డెవలప్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు క్లాస్ రూమ్లోనే నేర్చుకున్న పాఠాలని స్వయంగా వారే విద్యుత్ వాహనాలు తయారు చేసే విధంగా కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాటి వాహనాలు తయారు చేయడానికి ఖర్చు కూడా యాజమాన్యాలే పెట్టుకుంటూ వారిని మరింత ప్రోత్సాహాన్ని కల్పిస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ 77 టీంలు ఏవైతే ఉన్నాయో వాటిలో కేవలం మహిళా టీం ఒకటే ఉండడం మంచి ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పి కూడా యాజమాన్యాలు అయితే చెప్తా ఉన్నాయి. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Medak జిల్లా నర్సాపూర్ నుంచి.